గబ్బర్ ఏమండే ముందు రోజు అన్న షో ఉందండి ఇంకా జియో రాలేదయ్యా కోర్టు వాదనలు జరుగుతున్నాయి ఇంకో వచ్చేద్దరండి మీకు రాబోతే ఇంకెవరు వస్తుందండి ఎప్పుడండి ఎన్నింటికి వేస్తారండి వేస్తే అన్ని షోలు ఇచ్చేస్తారు కదండి అన్ని అన్ని నైన్ కి పడతాయి అన్ని నైన్ పడతాయి మాకు ఇక్కడ ఇక్కడ ఒక ఇరవై టికెట్లు ఏమన్నా అట్టేనయ్యా అట్టేనయ్యా మర్చిపోకుండా కొంచెం మీ సూపర్వైజర్ నెంబర్ అనే ఉన్నా తప్పకుండా మంచి థియేటర్ లో కొంచెం ఫ్యామిలీతో వెళ్ళడానికి సంక్రాంతి ఎక్కువ ఉంటారండి సంక్రాంతి మర్చిపోయాను నేను సినిమా చూసాను గబ్బర్ ఏ సినిమా నే రాజా ఏదండి రాజే సబ్బయ్యా చూసారన్న ఎలా ఉందని బాగుందన్న చాలా మంచిగా ఆనందంగా హ్యాపీగానే చెప్తున్నారు బాగుందేమో బాయ్యా ప్రభాస్ ఫ్యాన్ అనేవాడు ఆ అసలా సినిమా అంతా అయిపోయాక ఏంటో అసలు మనం ప్రభాస్ నే చూసాం ఇంకోసారి పరిగెడతారు ఓహా ఓకే అండి చాలా రోజు తర్వాత మంచి వచ్చింది అనమాట అంటే ఒకప్పుడు చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చిరంజీవి గారు దొంగముడు కామెడీ కామెడీలు ఉంటాయి కదా చిరంజీవి గారు అవును మా ఎపిసోడ్స్ ఇక్కడ ఒక ఐదు ఆరు పడ్డాయి ఆ సో ఒక ఫస్ట్ సీన్ గాని సత్య సీన్ గాని ప్రభాస్ గారు గాని ప్రభాస్ అందంగా చాలా కూల్ గా అన్ని రకాల యాక్టింగ్ చేశాడ సినిమాలు యాక్టింగ్ ఒక్క దాంట్లో ఉంటదంటే ఎట్టు ఉంటది చూడు దానికన్నా గొప్పగా ఉంటది సీన్లు కొత్తగా ఉన్నాయి అసలు ఆయన భయపడే సీన్స్ గాని పరిగెత్తే సీన్స్ గాని అసలు వాళ్ళ నానం అయితే అసలు ఆయన చెప్పినట్టు హీరో ఆమె ఒక హీరో సంజయ్ దత్ ఒక హీరో ఒక హీరో అసలు సెకండ్ హాఫ్ లాస్ట్ ట్వంటీ మినిట్ థర్టీ మినిట్స్ అదిరిపోతాయి ఫైట్స్ కానీ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ అసలు హాస్పిటల్ సీన్ గుర్తు పెట్టుకో హాస్పిటల్ సీన్ అసలు స్టేజ్ మీద చూసాన చూసాను అదే ప్రభాస్ వెనకాల ముందు అవునా కాదా అనుకున్నాను ఏం లేదండి ఇప్పుడు సంక్రాంతికి మీరు మనకి అదే ఈ అడవుడి అయిపోద్ది కదండి కొంచెం ఫ్రీ అవుతారుగా

సో నీకు పదిహేను యాడ్ చేస్తారు సంక్రాంతికి ఓకే అండి ఓకే అండి ఇది మామూలుగా బాగుంటదని మేము ఎక్కడ అనొచ్చు అంటారా అలా అనకూడదు అంటారా హ్యాపీగా హ్యాపీగా సినిమా నేను చెప్తున్నా కదా మీరు అవును మీరు గమ్మ చెప్పర్లేండి అవును సినిమా హ్యాపీ నీకు ఈ సంక్రాంతిలో ఏ సినిమా ఎవరు చూస్తారు నాకు తెలియదు కానీ ఏ ఎవరైనా సినిమా చూస్తే ఈ సినిమా చూడకుండా ఉండరు ఓకే అండి అసల ప్రవాస్ వేరే లెవెల్ చేసాడు బాబు కొత్తగా ఫ్రెష్గా ఫ్యామిలీస్ అందరు ఇంకోసారి ఎల్తారు అంతా అసలు మల్షి గ్లో గాని అసలు ఎరగ తీసాడు అసలు ఓన్లీ నేను చాలా హ్యాపీని చెప్తాను మీరు కూడా కొంచెం పాతయన్ని రికవర్ అయి కొంచెం బాగా ప్లస్ లోకి వెళ్ళాల యా థాంక్స్ అడ్వాన్స్ హ్యాపీ సూపర్ డూపర్ హిట్టా రాజా సబ్ అంత పొంగల్ థాంక్స్ యా నా కొంచెం ఈ మిమల్ల ఎక్కడో 20 చెప్పొరనే నవీన్ ఉన్నాడు కదా నవీన్ నవీన్ అండి నవీన్ చేసి చెప్పేసి నీకు ఆ ఫ్లో లో అన్ని అరేంజ్ చేసేస్తా నవీన్ అంటే మీ సూపర్వైజర్ ఎవరు ఉంటారు మాట్లాడతాను అన్నీ చెప్తా నువ్వు కూడా టచ్ లో ఉంటే ఏం ఈ ఈ పేమెంట్స్ కాల్ అవునండి మీరు చూసానండి బాబు నా రకం నాకు అన్ని నేను బడి మాకుంటా మీ బడి నేను చూసాను కదా ఆ రోజు അ ചില തിയേറ്റർ വച്ച് ഏഴ് അടു മൂടിത്ത രണ്ട് എത്താനുള്ള അമ്മ അയ്യോ ബാബോയ് മേ ചോസ് നരക്കമേ രോജണ്ട